హైదరాబాద్ నుండి వచ్చే వాళ్ళ ఈవెంట్కి ఎలా రావాలంటే, మీరు పెద్ద అంబర్పేట్ దాటగానే నెహ్రూ ఓఆర్ఆర్ అని ఉంటుంది. ఇదిగోండి, ఆ ఫ్లైఓవర్ ఉంది కదా, అది నెహ్రూ ఓఆర్ఆర్ఏ. ఆ నెహ్రూ ఓఆర్ఆర్ దాటగానే కొంచెం ముందుకు వస్తే మీకు ఇక్కడ శ్రీ సంపూర్ణ హోటల్ అని ఉంటుంది. ఆ హోటల్ దాటి కొంచెం ముందుకెళ్తే మీకు యూటర్న్ ఉంటుంది. ఆ యూటర్న్ తీసుకొని ఇటు వస్తే ఇదిగోండి చూడండి, ఇక్కడ బోర్డు మెన్షన్ చేసినారు వే టు ఈవెంట్. అండ్ ఇదిగోండి వే టు వెన్యూ చాలా డీటెయిల్గా మెన్షన్ చేసినారు. రాజమౌళి గారు కూడా చెప్పినారు ఏమని, మీరు ఎల్బీ నగర్ వనస్థలిపురం నుండి వస్తే ఆ ఓఆర్ఆర్ దగ్గర ఉన్న సర్వీస్ రోడ్లో రావాలని. ఇదిగోండి ఈ సర్వీస్ రోడ్లో మీరు వెళ్ళాలి. అండ్ మీరు హైదరాబాద్ నుండి వస్తే మీ ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. బట్ మెయిన్ గేట్ క్లోజ్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. మీరు ముందు పోతే కొంచెం దూరం పోగానే మెయిన్ గేట్ వస్తుంది. ఏం కాదులే పోయి చూద్దాం అనుకుంటే ట్రాఫిక్లో చిక్కుకపోతారు.